అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పెద్దమండ్యం పోలీసులు అన్యాయం చేశారు. విలేకరుల సమావేశంలో ఆరోపించిన బాధితుల కుటుంబం అధికారులు న్యాయం చేయాలని డిమాండ్. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న కారు ప్రమాదంలో ముగ్గురు యువకులు మృతి, అనాథులైన మూడు కుటుంబాలు. కురుమలకోట మండలం ఎంపీపీ జడ్పీటీసీలు పదవికి రాజీనామా చేయాలి. మండల సర్వసభ్య సమావేశాన్ని బహిష్కరించిన వైసీపీ నేతల తీరుపై నిరసన చేపట్టిన తెలుగు తమ్ముళ్లు.
నంద్యాల జిల్లా మచ్చుమర్రి గ్రామంలో ఎనిమిది సంవత్సరాల చిన్నారి వాసంతిని గ్యాంగ్ రేప్ చేసి పైశాచిక ఆనందంతో హత్య చేసి మృతదేహాన్ని మాయం చేసి స్వేచ్ఛగా శ్వాసిస్తున్న వారిని పోలీసులు వెంటనే ఎన్కౌంటర్ చేసి కలియుగ కీచకులకు ప్రభుత్వం మరణ శాసనాన్ని రాసి బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు మదనపల్లి వాల్మీకి విగ్రహం ముందు డిమాండ్ చేస్తూ కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రభుత్వ పెద్దలు స్టేజీలెక్కి మైకులు పగిలేలా ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని, మహిళా సాధికారతతోనే భారత భరతమాత రుణాన్ని తీర్చుకుంటామని తెలిపే నాయకులు నేడు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాల్మీకి వాసంతి అత్యంత కిరాతకంగా గ్యాంగ్ రేప్ చేయబడి హత్యకు గురైన ఐదు రోజులు అవుతున్నా ప్రభుత్వానికి వినపడలేదు, కనపడలేదు. కానీ ప్రజాస్వామ్యంలో జరిగే అన్యాయాన్ని ప్రశ్నిస్తూ బాధిత కుటుంబాలకు న్యాయం చేయడానికి ప్రజల పక్షాన గళాన్ని విప్పి ప్రశ్నించడానికి వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు ఉన్నాడని, చిన్నారి వాసంతి మరణానికి కారకులకు మరణశిక్ష విధించే వరకు బాధితులకు అండగా ఉంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి హిందూ చైతన్య వేదిక బండి బాలాజీ, మురళి, వాల్మీకి సంఘం సభ్యులు సద్దల జయసింహ, వలసల మంజునాథ్, నరసింహలు, అరవ నిర్మాలమ్మ, వి పార్వతి, బొంత శ్యామలమ్మ, అర్జున్, బంద సోము, సాకే శ్రీనివాసులు, దేవా, చంద్ర, యనమల నారాయణ, ముక్కాల జగన్, రాజు, సాంబ, బొంత రామకృష్ణ, పారపట్ల నరసింహులు, కోనే వెంకటరమణ, గోపాలు, చలపతి, Mallikarjuna, Kadapala Srinivasulu, Surendra, Y Srinath, Nagaraja, Uday Kiran, K Venkataramana, K Sudha, B Mallikarjuna, V Rajasekhar, R Srinivasulu, K Siva, Raj Kumar, V Rajasekhar తదితరులు పాల్గొన్నారు.
శవం బయటికి రాకూడదని కాళ్లకు రాళ్లను కట్టి పైశాచిక ఆనందాన్ని పొంది ఈరోజు ఆ నీటిలో వేసినటువంటి ఆ దుర్మార్గులకు, ఈ వాసంతికి అన్యాయాన్ని చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఉరి శిక్ష వేస్తేనే వాసంతికి న్యాయం జరుగుతుందని, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు హిందువుల మీద మాత్రమే ఈ విధంగా టార్గెట్ చేస్తూ హిందూ మతాన్ని ధ్వంసం చేయడం కోసం మరి చిన్న పిల్లల వయసు నుంచినే, స్కూల్ నుంచినే ఈ విధంగా టార్గెట్ చేసుకుంటా మరి హిందూ మతంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా అన్యాయం జరుగుతూ వస్తుంది. ఈ విధంగా మొన్న చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు జిహాద్, లవ్ జిహాదీ పేరు మీద జరిగినటువంటి ఒక అమ్మాయికి న్యాయం చేసే క్రమంలో ఆరు నెలల ముందు వెళ్ళిపోయిన అమ్మాయిని కూడా ఈరోజు పోలీసు వారు సమర్థవంతంగా తీసుకొని వచ్చి వాళ్ళ పేరెంట్స్ కు అప్పగించడం జరిగింది. మరి చిన్నారి వాసంతికి మాత్రం ఈరోజు ఐదు ఐదవ తరగతి చదువుతున్నటువంటి చిన్నారి వాసంతికి ఆదివారం రోజున అంటే ఏడవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగవ తేదీ జరిగినటువంటి ఈ సంఘటన దాదాపు ఐదు రోజులు అయినప్పటికీ ఇప్పటికి కూడా వాసంతి ఆచూకీ తెలియలేదంటూ ఒకసారి, మరి ఇంకొకసారి వాళ్ళు తీసుకొని వచ్చినటువంటి ఆ నిందితులు వాసంతిని చంపామని చెప్పారని, మరి రేప్ చేసి చంపామని చెప్పి చెప్పారని, పూర్తి చేశామని చెప్పి చెప్తున్నారని, మరి నీళ్ళల్లో వేశామని చెప్పి చెప్తున్నారని, మరి వస్తుందిలే అని ఈ విధంగా నెగ్లెక్ట్ గా మరి సమాధానాలు పోలీసు వారికి చెప్తూ ఉన్నారని చెప్పి మాకు అందవేసిన సమాచారం తెలిసేయడం జరిగింది. మరి ఈ విధంగా ఇంత నేరానికి పాల్పడినా కూడా, ఇంత అన్యాయం చేసినా కూడా మరి నిందితుల్లో ఎలాంటి చలనము పశ్చాత్తాపం లేకుండా ఈ విధంగా చేసినటువంటి వాళ్లకు వెంటనే ఉరిశిక్ష వేయాలి. లేదంటే సమాజంలో చీడ పురుగుల్లాగా వీళ్ళందరూ కూడా మనుగడ సాగించి మరింత మందికి చెడిపోయే విధంగా సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా చేస్తారు. కనుక ఈ నిందితుల్ని ఈ వాసంతికి
పెద్దమండ్యం పోలీసులు తమకు అన్యాయం చేశారని మండలంలోని బండ్రేవుకు చెందిన కాదర్ బాషా, అతని భార్య వాజిదా, కుమారుడు సులేమాన్ అన్నారు.
శుక్రవారం మదనపల్లెలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ భూముల విషయమై తన తమ్ముడైన బషీర్ బాషాతో తమకు గొడవలున్నాయన్నారు. ఈ ఏడాది మే ఒకటవ తేదీన బషీర్ ఇద్దరు కోర్టు సిబ్బందిని తీసుకొచ్చి తమకు నోటీసులు ఇవ్వడంతో తాను నిలదీసినట్లు ఖాదర్ బాషా తెలిపారు. అయితే బషీర్ బాషా, అతని భార్య, కుటుంబ సభ్యులు తమపై దాడి చేసి కొడవలితో మెడపై నరకడంతో తాను తీవ్రంగా గాయపడ్డానన్నారు. అయితే పెదమన్యం పోలీసులు హత్యాయత్నం కేసు పెట్టకుండా కేవలం దాడి కేసు నమోదు చేశారన్నారు. కోర్టు వద్దకు వస్తే తమపై బషీర్ కుటుంబ సభ్యులు గొడవకు దిగుతున్నారని ఆరోపించారు. కేసును తప్పుదోవ పట్టించిన పెదమన్యం పోలీసులపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
స్టేషన్లో జరుగుతూ ఉండగా మా చిన్నాయన ఎనిమిది నెలల ఎనిమిది నెలల తర్వాత పల్లిలోకి వచ్చి కేసు పెట్టినారు కోర్టులో. అది పెట్టిన నోటీసులు తీసుకొని వచ్చి ఐదున్నర ఆరు సమయంలో మా నాన్నకి నరికి దాని తర్వాత వెళ్ళారు కొడుకులు తీసుకొచ్చి. ఆ కేసు గురించి నేను సివిల్ కేసు పక్కన పెట్టి, సార్ నాకు నా నాన్నకి ఇట్లా అటెంప్ట్ మర్డర్ చేశారు, దీని గల మీరు న్యాయం చేయండి అనేసి నేను మన ఎస్ఐ సార్ ఎవరైతే ఉన్నారో చిన్నకేశవులు సారు వాళ్ళకి పోయి అడగడం జరిగింది. వాళ్ళు ఇంకా నాకు ఎటువంటి హెల్ప్ చేయలేదు. దాని గలగా రివర్స్లో నా కేసుని మిస్మరైజ్ చేసి మదన్పల్లిలో ట్రీట్మెంట్ జరిగితే తమ్మాలపల్లిలో నూనె సర్టిఫికేట్ తీసుకొని ఆ కేసునే లేకోకుండా చేయాలనేది మన ఎస్ఐ సారు అండ్ మన సిఐ సార్ ఎవరైతే మొలకల చెరువు మధు సిఐ సార్ ఉన్నారో వాళ్ళు మిస్మరైజ్ చేసి మా నాన్న జరిగిన అన్యాయానికి, నాకు జరిగిన అన్యాయానికి కప్పిపుచ్చాలా అనేది చాలా ఇదిగా ఇది చేస్తున్నారు. దాన్ని కప్పిపుచ్చేయాలా, దీన్ని లేకోకుండా చేయాలా అని ఆపోజిట్లో ఉండే వాళ్ళ దగ్గర నుండి ఏం తీసుకున్నారో ఏం చేసినారో వాళ్ళ వెనకాల ఎవరున్నారో నాకు తెలియదు. కాకపోతే నాకంటూ న్యాయం జరగండి చెయ్యండి అనేసి నేను దాని తర్వాత డిఎస్పీ ఆఫీస్ చేసి ఒక ఎస్ఐ పైన ఒక సిఐ సార్ పైన కేసు కట్టేసి రావడం జరిగింది. అది జరిగిన తర్వాత నేను ఇక్కడికి వచ్చి
వైఎస్ఆర్సీపీకి చెందిన ఎంపీపీ దస్తగిరి, జెడ్పీటీసీ బైసాని జ్యోతిలు యువ నేత మంత్రివర్యులు నారా లోకేష్ ను అనుచిత వ్యాఖ్యలతో హేళన చేయటం తీవ్రంగా ఖండిస్తున్నామని, హేళన చేస్తూ మాట్లాడిన నేతలు మా నాయకుడికి బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరారు. నేడు నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశానికి మండల సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ ప్రజాప్రతినిధులు ఎవరూ హాజరు కాలేదని విమర్శించారు.
అనుచిత వ్యాఖ్యలతో రెచ్చిపోయిన నాయకులు ఎవరూ రాకపోవడంతో సభ వాయిదా వేయడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎంపీడీఓ కార్యాలయం ముందు జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు సురేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో మండల కార్యాలయం ముందు నైతిక విలువలు లేని వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు వెంటనే రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సమావేశానికి మండల తెలుగుదేశం పార్టీ నుండి టీడీపీ వాణిజ్య విభాగాల అధ్యక్షులు ఎల్లారెడ్డి, వెంకటరమణ రెడ్డి, పిచ్చల వాండ్లపల్లి సర్పంచ్ సురేంద్ర, తెట్టు ఉప సర్పంచ్ భాస్కర, పొలగంటి సూరి, రాజంపేట పార్లమెంట్ బీసీసీఎల్ కార్యదర్శి సదాశివ, పార్లమెంట్ కార్యదర్శి మోహన్ రెడ్డి, రాజంపేట పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి అయూబ్ బాషా, బీజేపీ మండలాధ్యక్షులు రజాక్, మునీంద్ర, బాబు, శంకర్ రెడ్డి, రమేష్, మధుకర్ రెడ్డి, చంద్రశేఖర్ రాజు, లక్ష్మణ, నరసింహులు, షమీర్, మల్లికార్జున, ఆలంబల్లి తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిక మండలం పాలపల్లి వద్ద ద్విచక్ర వాహనాన్ని ఎదురుగా వస్తున్న కారు ఢీకొనడంతో ఒడిశాకు చెందిన ముగ్గురు యువకులు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. కారు డ్రైవర్ పరారీ కాగా కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఎస్ఐ వెంకట నరసింహం కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. అలత్తూరులోని ఓ ప్రైవేట్ పరిశ్రమలో ఒడిశాకు చెందిన రాజాసింగ్, బబూన్ సింగ్, శుక్రదేవులు దినసరి కూలీలుగా పనిచేస్తున్నారు. వీరు ముగ్గురు ద్విచక్ర వాహనంపై అలత్తూరుకు వస్తుండగా అటువైపుగా శ్రీకాళహస్తికి ప్రయాణిస్తున్న ఏపీ సున్నా ఐదు సిఎఫ్ నాలుగు మూడు మూడు నాలుగు నెంబరు గల ఎదురుగా ఢీకొనడంతో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ముగ్గురు మృతి చెందారని వారిని శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి తరలించమని ఎస్ఐ తెలిపారు. కారు డ్రైవర్, కారులో ప్రయాణిస్తున్న వారు కారు వదిలి పరారయ్యారని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
మదనపల్లె సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ న్యూఢిల్లీ వారు కళాశాల నందు వంద లక్షలతో ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఫెలిసిటేషన్ సెంటర్ ను స్థాపించడానికి అనుమతి లభించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మొదటి విడతగా నలభై లక్షల రూపాయల ఫండ్ను అందించినట్లు ఆయన అన్నారు. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఫైలింగ్ సేవలు మరియు ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లు, ఫ్యాకల్టీ మరియు పరిశోధకులకు మేధో సంపత్తి హక్కులకు సంబంధించిన సేవలను అందించడానికి మంచి అవకాశాన్ని తమ కళాశాలకు అందించినట్లు ఆయన అన్నారు. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఫెసిలిటేషన్ సెంటర్ను కళాశాలకు అందించిన సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖకు కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కీర్తి నాదెల్లా కృతజ్ఞతలు తెలియజేశారు. దీనికి సంబంధించిన ధృవీకరణ పత్రాన్ని కళాశాల principal Yuvaraj, R and D adviser doctor Tulasiram Naidu, associate dean R and D doctor శివయ్యలు విడుదల చేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.